సరే సరే ఎస్ లక్ష్మీ భార్గవ్ గారు, ఏంటి ఆ డిమాండ్ అంటే పెట్టారా మీరు?
నిరుద్యోగులు
ఇప్పుడు గతంలో కూడా అదానీ గారు వస్తానంటే మాకు ఇన్ని ఉద్యోగాలు వస్తానంటే మీరు రండి, లేకపోతే వద్దు అని వారు చెప్పారంటే ఇప్పుడు మీరు గూగుల్ కూడా లక్ష ఉద్యోగాలు ఇస్తేనే రండి, మీరు లేకపోతే వద్దని డిమాండ్స్ అని పెడతారా లేదా?
చిన్నపరెడ్డి గారు అన్నెసరీ అయిన బీపీ రేట్ చేసుకుంటూ కోప్పడిపోతున్నారు డిబేట్ లో. ఎందుకంటే వ్యక్తి పూజ మానేయాలి సార్. ఏదైతే వ్యవస్థకి మంచి జరుగుతుందో, మంచి మనం చేయాలనుకుంటున్నామో మనకి, ఎందుకంటే అసలు భారతదేశంలోనే వెనకబడిన రాష్ట్రం అయిపోయింది ఇవాళ. ఇటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అడుగు ముందుకేసి వాళ్ళ వాళ్ళ తాలూకా నైపుణ్యం అంతా, వాళ్ళ తాలూకా టాక్టివ్ అంతా కూడా పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబం కోసం తన కోసం ఆలోచించకుండా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, లోకేష్ గారికి అదే తన తలగా దీన్ని కంప్లీట్గా తన మీద రుద్ది డెఫినెట్గా ఈ పని మనం చెయ్యాలి, ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలి. మీరు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, గత ప్రభుత్వంలో మా నాయకుడు ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాడు, ఇన్ని చోట్ల పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చారని. మీరు ఇచ్చే ఉద్యోగాలు నేను చెప్పనా? బీటెక్ ఎంటెక్ చదివే వాళ్ళకి సచివాలయంలో ఐదారు వేలు జీతం ఉద్యోగం ఇచ్చారు. ఏమండి, మీకు ఒక అబ్బాయి ఉంటే ఐదారు వేలు జీతం బీటెక్ ఎంటెక్ చేసిన అబ్బాయికి జీతం వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి?
సచివాలయం మేడం తెలియకుండా స్టేట్మెంట్ ఇవ్వద్దు.
మీరు నా వ్యక్తి పూజ మానేయండి, ఫస్ట్ థింగ్ వ్యక్తి పూజ మానేయండి.
సచివాలయం ఎంప్లాయీకి ఒక్కొక్కడికి ఇరవై తొమ్మిది వేల రూపాయల జీతం.
మీరు సీనియర్ అని నేను గౌరవిస్తా ఉన్నాను. ముందు వ్యక్తి పూజ మాని ఫస్ట్ మన రాష్ట్రానికి ఏంటి అవసరం, మన ఏ ఏమి ఏమి కోరుకుంటున్నాం రాష్ట్రానికి?
ఇరవై రాంగ్ స్టేట్మెంట్లు ఇస్తే వినటానికి లేదు. ఇరవై తొమ్మిది వేల రూపాయల జీతం సచివాలయం ఎంప్లాయీకి ప్రభుత్వ ఉద్యోగం.
అసలు మీరు ఎందుకు జనాలు మిస్లీడ్ చేస్తున్నారు? ఒక ఆవు పాలు ఇవ్వాలంటే గడ్డి పెట్టాలి, పెట్టుబడి పెట్టకుండా మనం పెద్ద పెద్ద సంస్థలు నెలకొల్పాలంటే మనం కొంత మనం ముందు డిసడ్వాంటేజ్ ఫీల్ అవ్వాలి.
గడ్డి పెడితే తప్పులేదు, ఆ గడ్డి తింటున్నారు కదా, ఆ గడ్డి తింటున్నారు కదా, అది కదా ఇప్పుడు చెప్పేది మేము.
Then అది ఫ్రూట్స్ వస్తాయి, then fruits వస్తాయి. ఒక కియా మోటార్స్ అవ్వాలి కూడా వెరీ వెరీ బిగినింగ్ లో మనం చాలా కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేసాం. అది బేసిక్ సెన్స్ లేకుండా మీరు వచ్చి జనాలకి ఏదో చెప్పాలి, జనాలకి ఏదో రుద్దియాలి, ఏదో జరిగిపోతుంది ఇక్కడ అని మీరు చెప్పాలనుకుంటే కనుక జనాలు ఎవరు కూడా మిమ్మల్ని హర్షించరు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సీనియారిటీ ఉన్నవాళ్ళు ఒక వ్యక్తులుగా, మీరు ఒక రాజకీయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు, మీరు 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 మానిటర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఇక్కడ ఏం ఏం రాజకీయం చేస్తున్నారు? మీరు ఏదైనా మిగతా రాష్ట్రాల్లో ఒకసారి చూడండి, ఏదైనా వాళ్ళ వాళ్ళకి ఎన్ని ఎన్ని లుకలుకలు ఉన్నా కూడా అల్టిమేట్లీ ఒక ఏదైనా ఒక ఒక మంచి జరుగుతుంది రాష్ట్రానికి అన్నప్పుడు వాళ్ళందరూ ఒకే తాటి మీదకి వస్తారు. మన దగ్గర ఆ పరిస్థితి లేదు. మీరు ఎంతసేపు రౌడీయిజం, ఎంతసేపు తొడగొట్టడం, ఎంతసేపు మీరు తగువుకు ముందు ముందు ఉండడం, మీరు ఎంతసేపు మిస్లీడ్ చేయడం జనాలకి, ఇది కాదు కదా. రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రానికి మంచి చేయాలనుకుంటే మీరు మంచి మంచిని జనాలు చూపించడం నేర్చుకోండి. మీరు చేసే మంచి పనులు, మీరు ఆ గతంలో మీరు ఏవైనా మంచి పని చేస్తే మేము అందరం కూడా చప్పట్లు జరిపించేవాళ్ళు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు. మేము ఎప్పుడు మీ మంచిని మేము ఎప్పుడు కూడా మంచి కాదని చెప్పే ప్రయత్నం చేయలేదు.
అంటే
వాళ్ళ ఇంకొంచెం మంచి చేస్తే బాగుంటది, ఇంకా కొంచెం మీరు మీరు ఇంకా ఇటువంటి రౌడీయిజం మాని కాస్త జనాలతో మీరు కొంచెం మమేకం అవ్వండి అని చెప్పి సలహాలు ఇచ్చిన పరిస్థితి ఉంది సీనియారిటీని ఉపయోగించి. మీరేం మాట్లాడుతున్నారు ఇవాళ?
ఇప్పుడు అలాగే లక్ష్మీ భార్గవ్ గారు, సరే ఇప్పుడు ఇప్పుడు అతిపెద్ద టార్గెట్ అయిన గూగుల్ గూగుల్ రావటం
ఇప్పుడు ఇన్ని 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 రాష్ట్రాలు పోటీ పడి మాకు కావాలి మాకు కావాలని More talent, more capability, more financial status ఉన్న రాష్ట్రాలని పోటీ పడితే ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు. మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీరు ఎందుకు ఏడుస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో యూత్ అంతా బాగుపడిపోతుందని ఏడుస్తున్నారా, లేకపోతే అందరికి ఉద్యోగాలు వచ్చేస్తాయి, అయ్యో సచివాలయాలు ఎవరు పనిచేస్తారు, ఎంటెక్లు బీటెక్లు చేసే వాళ్ళని ఏడుస్తున్నారా? మీరు దానికి ఆన్సర్ చెప్పండి. మీరు యాజ్ ఎ సీనియర్గా మీరు ఆన్సర్ చెప్పండి.
చిన్నపరెడ్డి గారు,
మీరు వచ్చి ఇక్కడ వచ్చి ఒకటే మీరు ఏంది ఒక ఒకదానికి ఒకదాని పొంతన లేకుండా మాట్లాడుతూ ఉంటే వినే జనాలు అనుకుంటారు మినిమం నాలెడ్జ్ లేకుండా కూర్చున్నారా అనుకుంటారు.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఆన్సర్ ఇస్తారా? మహేష్ గారి దగ్గరికి వెళ్ళారు. చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు.
సార్, లక్షా ముప్పై వేల మంది సచివాలయ ఎంప్లాయీస్ ని ఈ రోజు అవమానించటం తప్పితే మీరు మాట్లాడేది ఐదు వేల పదిహేను రూపాయలకి సచివాలయ ఉద్యోగాల ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్కళ్ళు తలా ఎంత కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు అమ్మా.
మేము అవమానించలేదు. ఫర్ కైండెస్ట్ ఇన్ఫర్మేషన్ మేము అవమానించలేదు. మీరు ఎంటెక్లు బీటెక్లు సమాన డిగ్రీలు చదివే వాళ్ళకి ఐదు ఆరు వేల జీతాలు ఇచ్చి మీరు అక్కడ మీరు వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన పరిస్థితి.
ఎప్పుడన్నా ఈ పార్టీ నాయకులు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి వస్తే కదా, ఎక్కడా ఒక రూపాయి ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేరు మీరు.
అది ఎంప్లాయ్మెంట్ అంటారు, అది అది ఎంప్లాయ్మెంట్ అంటారు, అది అది దాన్ని ఎంప్లాయ్మెంట్ అంటారు అదని
నేను ఒకటి చెప్తున్నా వినండి, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు చేసుకొచ్చినటువంటి దానికి సంబంధించినటువంటి ఆ కంపెనీలు ఫాలోఅప్ చేసి వాటన్నిటిని కూడా ఇక్కడ పేరు మార్చుకొని చంద్రబాబు నాయుడు గారి పేరు వేసుకుంటే వేసుకోమనండి, మాకు ఇబ్బంది ఏమి లేదు.
కాదు. దాన్ని మీరు మేము మేము ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాము ఫిగర్ చెప్తున్నారు, సిగ్గు లేకుండా ఫిగర్ చెప్తున్నారు, దాన్ని ఎంప్లాయ్మెంట్ అంటారా? మీ ఇంట్లో మీ మీ అబ్బాయి ఎంటెక్ బీటెక్ చేస్తే ఐదారు వేల జీతానికి ఉద్యోగం చేస్తాడా? ఆ ఐదారు వేలతో ఏం చేస్తాడు? ఈ రోజున ఏం ఖర్చు పెట్టుకుంటాడు? ఫ్యామిలీని ఎలా చూసుకుంటాడు?
ఇక్కడ కావాల్సింది కావాల్సినంత జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులు ఏర్పాటు చేశారు, సచివాలయాలు ఏర్పాటు చేశారు, గ్రౌండ్ టు టౌన్ మొత్తం మొత్తం సెట్ చేసి పెట్టినటువంటి పరిస్థితి.
మీరు మీరు చేస్తున్నటువంటి తప్పిదాలు చేసి మీరు జనాలు మిస్లీడ్ చేసి ఎంతసేపు రాష్ట్రాన్ని దోచేసి రాష్ట్రాన్ని దోచి మీరు దాచుకున్న పరిస్థితి. మీరు ఏం మంచి చేశారు ఆంధ్రప్రదేశ్కి?
అంతేకాని మీరేదో నీతి బోధలు చెప్తున్నా కాసేపు ఇక్కడ మాట్లాడుతా ఉంటే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు.
మీరు ఆంధ్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ఐదేళ్ళు ఏం మంచి చేసింది? ఏం మంచి చేసింది?
ప్రజలు
Right
మీరు వైజాగ్ వైజాగ్ లో మేము మేము వచ్చి ఉత్తరాంధ్రలో మేము ఎగ్జిక్యూటివ్ రాజధాని అన్నారు.
ఏం చేశారు, కరోనా నుంచి ఈ రాష్ట్ర ప్రజలు ఎలా కాపాడుకున్నారో, ఈ మర్డర్ల నుంచి రేపుల నుంచి ఎలా ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నారో అందరికీ తెలుసు.
మీరు ఏమైనా ఒక పల్లెసారా? మీరు పదిహేడు మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారు, రెండు మూడుకి స్ట్రక్చర్ కూడా తీసుకురాని పరిస్థితి.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు లూలు కంపెనీని విభేదించినటువంటి పరిస్థితి అమ్మా.
మెడికల్ కాలేజ్ అంటే ఏంటో తెలుసా? ఎన్ని ఎక్విప్మెంట్స్ కావాలో తెలుసా? అసలు మెడికల్ కాలేజీకి సీట్లు ఎన్ని ఉండాలో తెలుసా మీకు?
మీ కేబినెట్ మీటింగ్ లో తెలుసుకోండి, తెలుసుకోండి.
అవేమీ మీకు తెలియదు. మీరు వచ్చి
పవన్
right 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 కాదు కాదు
కూర్చుంటారు, ఒకటే జగన్మోహన్
కళ్యాణ్ గారు లూలు కంపెనీని
కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మళ్ళీ మనతో
రెడ్డి గారు పూజ చేస్తూ భజన చేస్తూ ఉంటారు.
కంపెనీని
డిబేట్ మొత్తం మళ్ళీ డిబేట్ అయిపోద్ది.
మీరు మీ
విభేదించినటువంటి పరిస్థితి తెలుసుకోమ్మా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మహేష్ గారు.
సీనియారిటీని మర్చిపోతారు. జనాలు మీ మీద ఎన్ని హోప్స్ పెట్టుకొని ఒక రాజకీయ నాయకుడిగా మిమ్మల్ని సస్టైన్ చేస్తారనేది మర్చిపోతారు మీరు.
సార్
మీరు ఎంతసేపు భజన,
ఎస్,
సార్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వైఎస్ఆర్ భజన, వైఎస్ఆర్ భజన,
సార్
లక్ష్మీభార్గవి గారు, పర్సనల్గా వద్దులే.
ఇది కాదు కదా.
కానీ చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఇప్పుడు కంపెనీలు వచ్చాయంటే ఈ ప్రభుత్వంలో వచ్చిన కంపెనీలు కాబట్టి ఈ ప్రభుత్వం వాళ్ళకి ఉద్యోగాలు, వేరే పార్టీ వాళ్ళకు ఉండవు అనేది ఉండదు కదా.
సబ్జెక్ట్ చెప్తున్నారు, ఇంకా అవగాహన ఉన్న వాళ్ళు సబ్జెక్ట్ చెప్తున్నారు, వినండి, విని నేర్చుకోండి.
నిజంగా ఇందాక అన్నట్టుగా అది వ్యాలిడే. అందరూ యువత ఉంటారు, యువతలు అంటే అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా అందరూ కోరుకునేది మనం రేపొద్దున పిల్లల భవిష్యత్తు గురించే. ఇప్పుడు వాటి సహకారానికి కాదు, మెరుగైన అడ్వైజెస్ అండి అంతే.
సార్ మేమనేది సార్ సార్ మేమనేది ఒకటే సార్, అసలు దాంట్లో రెండు వందల మందికి మించి పని చేసేటటువంటి పరిస్థితి లేనటువంటి గూగుల్ డేటా సెంటర్ అది. రెండు వందల మంది నేను చెప్తున్నాను కదా, మీరు చూసుకోండి.
అంటే మీకు ఎలా కాదు కాదు అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తారు?
ఇంకో సంవత్సరం తర్వాత
రెండు వందల రెండు వందల మందికి అయినా ఎలా చెప్తారండి దానికి?
సార్ మేము ఇందా చెప్పారు కదా, భారతదేశంలో ఐదు వందల ఎనభై, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఐదు వేల ఎనభై నాలుగు గూగుల్ సెంటర్లు ఉన్నాయన్నారు కదా. మీరు ఏ గూగుల్ సెంటర్ అన్నా చూసుకోండి, ఎనీ గూగుల్ సెంటర్ రెండు వందల మంది, రెండు వందల యాభై మంది, ఐదు వందల మంది, వెయ్యి మందికి మించి లేరు.
అలాంటిది ఇక్కడ రెండు లక్షల మంది వచ్చి అక్కడి నుంచి
అది సెక్టర్స్ అండి, అవి సెక్టర్స్, అవి
రైట్.
పడతారు సార్.
సెక్టర్స్ అవి
సరే, ఇప్పుడు మీకు మీకు కాదు కాదు మీకున్న మైనస్ అదే కనిపిస్తుంది అంతే.
మేము డేటా ప్రకారమే మాట్లాడుతూ ఉన్నాం, మేము గాలి కబుర్లు చెప్పుకోవట్లే.
ఒక నిమిషం అడుగుతా మహేష్ గారు, మహేష్ గారు దానికంటే క్లారిటీ ఇవ్వండి.
మీకు నచ్చిన గూగుల్ సెంటర్ తీసుకోండి, ప్రపంచంలో మీకు నచ్చిన గూగుల్ సెంటర్ తీసుకొని పది వందల ఒకటో నెంబర్ చూపించమంటున్నా జాబు.
సరే.
పది వందల ఒకటో నెంబరు, పదకొండు వందలు కొడద్దు.
very beginning beginning day thousand employment ఉంటుందండి అక్కడ.
ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మేము.
థౌజండ్ మెంబర్స్ కావాలి జస్ట్ నామినలీ.
ఏందో మీరు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే మనం ఏమన్నా అంటే ప్రఖ్యాతి చెందినటువంటి గూగుల్ సంస్థ వచ్చింది కాబట్టి మీరు లక్ష మంది ఉద్యోగాలు మాకు ఇస్తామంటేనే మీకు ఇక్కడ ఈ ఫెసిలిటీస్ కల్పిస్తామని కండిషన్ పెట్టమని అంటున్నాం సార్. అంతేగాని ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీగా ఇవాళ మీరు కొత్తగా తెచ్చింది ఏం లేదు కదా, మేము పెట్టిన కండిషను
ఇప్పుడు అలా కాదండి, ఇంకోటి కనిపించట్లేదా మీకు? కాదు, వరల్డ్ వైడ్ టాప్ కంపెనీ ఏపీలో విశాఖలో పెట్టుబడి పెడుతుందంటే మిగతా కంపెనీలన్నీ కూడా క్యూ కడతాయి, దానికి మార్గం సుగమం కాదా?
కాదండి, కాదు, మీ చిన్న చిన్నపరెడ్డి
అంటే మీకు ఆ
సార్.
చిన్నపరెడ్డి గారు
పాయింట్లో కనిపించట్లేదా?
నేను చెప్పాను కదా, గూగుల్కి
కాదండి, చిన్నపరెడ్డి గారు మాట చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన
సార్ సార్
రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని
కంపెనీ కదా మీరు తెచ్చింది
చాలు సార్, చాలు సార్, అన్న
వీళ్ళు ప్రచారం చేస్తున్నారు
అంటున్నారు. ఏ కంపెనీ
చాలు చాలు అన్న,
కదా.
తెచ్చారు?
చాలే అన్న.
నేను ఒకటే చెప్తున్నా, భారతదేశం కాదు ప్రపంచం మొత్తం కూడా ప్రతి గూగుల్ సెంటర్ లో కూడా వెతికి
ఓ my God.
సరే కదే, సరే మీ మీ డౌట్ అదే.
పది వందల ఒకటో ఉద్యోగం సార్.
ఎస్ మహేష్ గారు, దానికంటే క్లారిటీ ఇవ్వండి మనకి అంత మళ్ళీ ఇస్తాం. కాదు కాదు, మళ్ళీ ఇలా పెంచుకుంటూ పోతే ఇంకోటి. మహేష్ గారు ఎస్, దానికంటే క్లారిటీ ఇవ్వండి ఒక నిమిషం.
కాదు కాదు, నేను పెంచట్లే, ఒకటే మాట చెప్పేస్తాను, నాకు సమయం కూడా ఇవ్వద్దు, ఒకటే మాట చెప్తా.
రైట్.